తాండూరు వ్యవసాయ మార్కెట్ నూతన కార్యదర్శిగా ఎంపీ శ్రీనివాస్ శుక్రవారం తన బాధ్యతలను తాండూరు మార్కెట్ కార్యాలయంలో స్వీకరించారు. శుక్రవారం ఆయన తాండూరు వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో బాధ్యతలను చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాండూరు వ్యవసాయ మార్కెట్ అతి పురాతనమైన మార్కెట్ అని, ఇప్పుడున్న పరిస్థితిలో ఈ మార్కెట్ రైతులకు వ్యాపారస్తులకు ఇబ్బందిగా మారిందన్నారు. గతంలో వ్యవసాయ మార్కెట్ కోసం చేపట్టిన పనులను నూతన మార్కెట్ యార్డు కోసం కృషి చేస్తానని అన్నారు. మహబూబ్ నగర్ నుంచి బదిలీపై Tandur market committee special grade సెక్రటరీగా వచ్చిన శ్రీనివాస్ కు మార్కెట్ యార్డ్ సిబ్బంది పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు.
हटाओ उधर, पीछे हटाओ, पीछे हटाओ पूरा, पीछे हटाओ पूरा, सीधा करो।
నా పేరు శ్రీనివాస్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబ్నగర్ నుండి నేను బదిలీపై వచ్చాను. ఈరోజు ఈవినింగ్ అవర్స్లో నేను జాయిన్ అయ్యాను. ఇక్కడ కూడా నేను స్పెషల్ గ్రేడ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏర్పడి చాలా సంవత్సరాలు, అంటే తక్కువలో తక్కువ అంటే కూడా యాభై అరవై సంవత్సరాల నుంచి పూర్వం ఏర్పడి ఉన్నది. ఈ చాలా కంజెస్టెడ్ అయిపోయింది. తాండూరు మున్సిపాలిటీగా ఏర్పడేది కాబట్టి ఈ ఇక్కడ వచ్చేసి రైతులు రావడం పోవడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. వ్యవసాయ సరుకులు రైతులు తెచ్చిన సరుకులు విధంగా ఇక్కడ పెట్టుకోవడానికి అందుబాటులో స్థల అభావం ఏర్పడి ఉన్నది. దీనికి అనుగుణంగా ఆల్రెడీ ముప్పై ఎకరాల స్థలం కేటాయించింది. అది కొంచెం కోర్టు కేసులో ఉంది. ఇప్పుడు పాలకవర్గం ఏర్పడి ఉన్నందున పాలకవర్గం స్థానికంగా ఏర్పడిన వాళ్ళందరినీ బలోపేతం చేసుకుంటూ కొత్త వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆల్రెడీ ఇంతకుముందే పది కోట్లు శాంక్షన్ అయిందని తెలిసింది. ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి రైతుల సౌలభ్యం గురించి రోడ్డుకు దగ్గరగా ఉండేటట్టు కొత్త మార్కెట్ని ఏర్పాటు చేయడానికి తగిన చర్యల దిశగా మేము ముందుకెళ్తాం.
అంతే, అవసరం तुम्हारे चार, बाकी पूरा आउटसोर्सिंग डाटा ऑपरेटर या వాచ్మెన్ ఉన్నారు దగ్గర.
మీరంతా ఈ లెక్కన మీరందరూ బాగా హార్డ్ వర్క్ చేయాలి.
ఇక మీరు ఉన్నారు. Congratulation, welcome to Tandur.
Thank you. రండమ్మా, రావచ్చు.
అందరు రండి అమ్మా. बहुत बहुत मुबारक.
Thank you.
రండి, అందరు రండి.
Congratulation Firoz sir.
రా రమణ. మీరు అం- అందరు వచ్చేటట్టు చేయి, కవర్ చేయి. నువ్వు రా ఇప్పుడు. ఆ, రాముకి ఇచ్చేసి నువ్వు రా.
ఓకే రండి.
दो डाटा ऑपरेटर रहता, रवि और इन्होंने देख लेता, इन ऑफिस का काम देख लेता.
रवि तो पुराना है ना, रवि परिचय है।
हाँ, बहुत बहुत Mubarak.
Thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.